హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రఘురామ్ ఆదిని దగ్గరికి తీసుకొని ఇలా అంటూ ఉంటాడు, నీకు చేతులెత్తి దండం పెట్టాలనుందమ్మా, కానీ నువ్వు నాకంటే చిన్నదానివి అయిపోయావు. నీకు చేతులెత్తి దండం పెడితే నీ తగ్గిపోతుందేమో అని భయం వేస్తుంది, ఇంకేమైనా చేయాలనిపిస్తుంది. నువ్వు నా కోసం ఇంత త్యాగం చేశావు, నా కోసం ఇంత గొప్ప పని చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని రఘురామ్ అంటూ ఉంటే ఇక అప్పుడే చారుకి కోపం వచ్చేసి అది ఏం చేసింది, నేను కదా అంత చేశాను అని అంటూ అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఎవరికీ అర్థం కాక అంతా అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు చారు ఇలా అంటూ ఉంటుంది, నేను ఎంత చేశాను మీకోసం, నాలుక మీద శూలం గుచ్చుకున్నాను అని అంటూ ఇలా చారు చెప్తూ ఉంటే నువ్వేమంటున్నావమ్మా, నాకు అర్థం కావట్లేదు అని అంటూ రఘురామ్ అంటాడు. అప్పుడు పద్మ ఇలా అంటూ ఉంటుంది, అదే అన్నయ్య, తను మీకోసం తను కూడా చేసింది, మీకు పాము కరిచి చావు బతుకుల్లో ఉన్నారని చెప్పి చారు వదిన చేయాల్సిన పూజని తను చేసింది, ఆ నాలుక మీద శూలం కూడా గుచ్చుకుంది అని అంటూ పద్మ చెప్తుంది. అలా చెప్పేసరికి అవునా అమ్మ, నువ్వు నా కోసం అంత చేసావా అని అంటూ రఘురామ్ అంటాడు. అలా అనేసరికి నేనే చేశాను, నేను చేసిన దాంట్లో తనేం చేసింది అని అంటూ చారు అంటుంది. అలా అనేసరికి మళ్ళీ ఏమంటున్నావమ్మా, నాకు అర్థం కావట్లేదు అని అనేసరికి ఇక అప్పుడే పద్మ ఇది నేను చెప్తానన్నయ్య అని ఇలా చెప్పబోతూ ఉంటుంది. ఇక అంతలో చెప్పత్తయ్య చెప్పు అని అంటూ చారు అంటుంది. అప్పుడే శ్రీను అంటాడు, నేను చెప్తాను మావయ్య, చారు ఏమంటుందో నేను చెప్తాను అని అంటూ ముందుకు వచ్చి ఇలా చెప్తాడు. చారు ఏమంటుందంటే, నేను చేసింది ఆద్య దాంట్లో నేనెంత, ఆద్య నాకంటే చాలా ఎక్కువ చేసింది మీకోసం, మీకోసం ఆద్య ఎంతో చేసింది అని అంటూ చెప్తాడు. ఆ మాట విని ఒక్కసారిగా చారుకి కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా మళ్ళీ చారు నేను చెప్పింది అది కాదు నేను అని అంటూ చెప్తూ ఉంటే, నేను చెప్తాను కదా చారు, నీ బాధ అంతా నేను చెప్తాను అని శ్రీను ఇలా అంటూ ఉంటాడు. అదే మావయ్య చారు అంటుంది, ఆద్య చాలా గొప్ప పని చేసింది, త్యాగం చేసింది, ఆద్య ప్రాణాలకు తెగించి మట్టి తీసుకొచ్చి మీ ప్రాణాలు కాపాడింది, ఆద్య దేవత, ఆద్య దగ్గర నేనెక్కడ, నేను ఆద్య కాళ్ళ కింద కూడా పనికిరాను, అంత గొప్పది ఆద్య అని అంటూ చారు అంటుంది మావయ్య అని అనేసరికి అప్పుడు చారు ఇలా అంటూ ఉంటుంది, అది కాదు అది కాదు అని అంటూ ఉంటుంది. ఇక నేను చెప్పేది ఏంటంటే, నేను చెప్పేది అది కాదు, నేను ఆద్య కంటే గొప్పదాన్ని అని అంటూ చెప్తూ ఉంటుంది. నాలుక మీద శూలం గుచ్చుకున్నాను, రక్తం కారిపోయింది, నేను ఎంత చేశాను అని చారు అంటూ ఉంటుంది. అప్పుడే పద్మ కోపంగా చూస్తూ ఉంటుంది. శ్రీను అంటాడు, అదే అంటుంది మావయ్య, ఇంకా ఆద్య కాళ్ళకి దండం పెట్టుకోవాలనిపిస్తుంది నాకు అని అంటుంది. అని అనేసరికి ఇక అప్పుడే చారు అది కాదని చెప్పబోతే పద్మ కోపంగా నువ్వు ఉండవే, నువ్వెంత చెప్పినా వేస్ట్, వాడు చెప్పేది కరెక్టేలే, అదే అంటుంది అన్నయ్య అని పద్మ అంటుంది. అలా అనేసరికి సరే అని చెప్పేసి ఇంకా నువ్వెంత మంచిదానివమ్మా, నువ్వు ఇంత గొప్పగా ఆలోచిస్తున్నావు అని రఘురామ్ అంటాడు. ఇక ఆ తర్వాత శౌర్య జాబ్స్ కోసం తిరుగుతూ ఉంటాడు. ఇంకా తనని కాలేజ్ నుంచి తీసేస్తారు కదా, ఆ రకంగా శౌర్య జాబ్ల కోసం తిరుగుతూ తన బయోడేటా చూపిస్తూ ఇంకా అంతా తను జాబ్ చేసింది, తనకి ఎంత మంచి పేరుంది, ఎన్ని అవార్డ్స్ వచ్చాయి, ఎన్ని రివార్డ్స్ వచ్చాయి అన్నీ చూపిస్తూ ఇంకా అవన్నీ చూసి అక్కడ ఉన్న ఫ్యాకల్టీ మెచ్చుకుంటారు. కానీ ఇక రామలక్ష్మి గురించి ఆ విషయం ఇంకా అక్కడ ఇలా అడుగుతారు, లాస్ట్ అండ్ ఫైనల్ ప్రశ్న, ఇంత మంచి పేరుంది, అక్కడ ఇంత బాగా మీరు చేసినప్పుడు మరి అక్కడ ఎందుకు ఉద్యోగం మానేశారు అని అడుగుతారు. అలా అడిగినప్పుడు శౌర్య అబద్ధం చెప్పకుండా నిజం చెప్తాడు. ఆ మాట తెలుసుకొని వాళ్ళు మీకు మేము ఉద్యోగం ఇవ్వలేము అని చెప్పేస్తారు. ఇక అప్పుడే శౌర్య అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇంకొక చోటికి వస్తాడు. అక్కడ కూడా అలాగే ప్రశ్నలు వేయటంతో నిజం చెప్తాడు. ఇంకా అక్కడి నుంచి కూడా పంపించేస్తారు. ఆ తర్వాత ఇంకొక చోటికి వస్తాడు. అప్పుడు నిన్ను ఉద్యోగంలో నుంచి ఎందుకు తీసేశారో తెలుసుకోవచ్చా అని అంటే ఇంకప్పుడు శౌర్య ఏం చెప్పకుండా చూస్తూ ఉంటాడు. ఇక నీ కమ్యూనికేషన్ బాగాలేదు, మొత్తం నీ డాటా మొత్తం చూస్తే చాలా బాగుంది, కానీ నీది అక్కడ కాలేజ్లో బాగాలేదు కదా అని అంటూ నేనే నీకు చూపిస్తానుండు అని రామలక్ష్మితో ఉన్న వీడియోని చూపిస్తాడు. చూపించేసరికి ఒక్కసారిగా శౌర్య బాధపడుతూ ఇలా అంటాడు, అక్కడ జరిగింది వేరు సార్ అంటే, ఏంటయ్యా జరిగింది వేరు, నువ్వే నీ నోటితో చెప్పావు కదా నేను మంచివాణ్ణి కాదు, మొత్తం చేసింది నేనే అని నువ్వే చెప్పావు కదా, ఇంకా ఏంటి మాట్లాడుతున్నావు, గెట్ అవుట్ అని అంటూ సీరియస్గా అనగానే ఇక అప్పుడే శౌర్య బాధపడుతూ అక్కడ నుంచి బయలుదేరి వచ్చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు శౌర్య అలా వెళ్తూ ఉంటాడు. ఇక రోడ్డు మీద వెళ్తూ వెళ్తూ చాలా అలసిపోయి బాధపడుతూ ఒక చోట కూర్చుంటాడు. కూర్చొని బాధగా ఆలోచిస్తూ అక్కడ కాలేజీలలో వెళ్ళినప్పుడు సార్లు తిడతారు కదా, ఇక ఆ మాటల్ని గుర్తు తెచ్చుకొని శౌర్య చాలా ఎమోషనల్ అయిపోయి బాధపడుతూ ఉంటాడు. ఇక అంతలో అక్కడ నుంచి లేచి మళ్ళీ వెళ్ళిపోతూ ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఇంటర్వ్యూస్కి వెళ్తూనే ఉంటాడు. ఎక్కడికి వెళ్ళినా కానీ రామలక్ష్మి గురించి ఆ వీడియో గురించి మాత్రమే మాట్లాడుతూ ఉంటారు జనాలు. ఇంకా ఆ వీడియోని ప్లే మైండ్లో పెట్టుకొని ఆ వీడియో గురించి శౌర్యతో చెప్పి నిన్ను ఇక్కడ మేము పెట్టుకోలేము జాబ్కి అనేసి తిట్టేసి పంపించేస్తారు. ఇక అప్పుడే శౌర్య రోడ్డు మీద బాధగా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అలా వస్తూ ఉన్నప్పుడే శౌర్య అలా రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇటు పక్కన రామలక్ష్మి వస్తూ ఉంటుంది. రామలక్ష్మి వస్తూ ఉన్నప్పుడే రామలక్ష్మి వెనక నుంచి ప్రశాంత్ వస్తాడు. బైక్ పక్కన ఆపుతాడు. ఇక అప్పుడే రామలక్ష్మితో ఇలా మాట్లాడతాడు. రామలక్ష్మి అని అనేసరికి రామలక్ష్మి చూస్తుంది. అప్పుడు ప్రశాంత్ ఏంటి కాలేజ్కి వెళ్తున్నావా అంటే అవును అని చెప్తుంది రామలక్ష్మి. అయితే నేను కాలేజ్ దగ్గర దింపుతాను రా అని చెప్తే రామలక్ష్మి అని చెప్పగానే ఎందుకు రామలక్ష్మి అలా చేస్తావు, నేను దింపుతానని చెప్తున్నాను కదా, ఇంతకు ముందంటే హోమం ఉంది అది ఇదని చెప్పావు, ఇప్పుడేమైందని ఇప్పుడు నేను దింపుతానంటే రాను అంటావేంటి, మన ఇద్దరం ఇంకెప్పుడు మాట్లాడుకుంటాం, మనం కాబోయే భార్యాభర్తలం, పెళ్ళైన తర్వాత మాట్లాడుకుంటే ఏముంటుంది చెప్పు, ఇప్పుడే మాట్లాడుకొని ఇది చేద్దామా అది చేద్దామా అని చెప్పి ఏదైనా మాట్లాడుకుంటే బాగుంటుంది కదా అని అనేసరికి ఇక అప్పుడే ఆలోచిస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటుంది, లేదండి నేను ఇప్పుడు మీతో రాలేను, నేను వెళ్ళిపోతాను అని రామలక్ష్మి ఇలా వెళ్ళిపోబోతే ప్రశాంత్ అంటాడు, ఎందుకు ఇలా చేస్తున్నావు రామలక్ష్మి, నీతో కలిసి మాట్లాడాలి తిరగాలని నాకు ఉంటే నువ్వు మాత్రం పట్టించుకోవట్లేదు అంటే మీరు ఇంకేమీ మాట్లాడొద్దు నేను వెళ్ళిపోతాను అని రామలక్ష్మి ఇలా వెళ్ళిపోబోతుంది. ఇక అప్పుడే శౌర్య కనిపిస్తాడు. శౌర్యం చూసేసరికి రామలక్ష్మి చాలా కోపంగా శౌర్య వైపు చూస్తూ అలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అంతలో ప్రశాంత్ ఇలా వెళ్ళిపోబోతే ఒక్క నిమిషం అని అంటుంది. ఇక అప్పుడే ప్రశాంత్ ఏంటి అని అనేసరికి నన్ను కాలేజ్ దాకా డ్రాప్ చేస్తారా అని అడిగితే ఇందాక నేను అదే కదా నీతో చెప్పింది, సరేలే కూర్చో అని అంటాడు ప్రశాంత్ చాలా సంతోషంగా. రామలక్ష్మి ఎక్కి కూర్చోవటమే కాకుండా భుజం మీద చెయ్యి వేస్తుంది. అలా వేస్తూ ఉంటే ప్రశాంత్ సంతోషపడుతూ ఉంటే శౌర్య బాధపడుతూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే చెయ్యి వేసి అలా వెళ్తూ కూడా వెనక్కి వెనక్కి శౌర్య వైపే కోపంగా చూస్తూ వెళ్ళిపోతుంది. శౌర్య బాధగా వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత ఇంటి దగ్గర పార్వతి పొయ్యిలో మంట పెట్టి గాలి ఊదుతూ ఉంటుంది. ఇక అంతలో వెనక నుంచి చారు వచ్చి ఇలా టచ్ చేసేసరికి పార్వతి చూసి ఒక్కసారిగా ఉలిక్కి పడి టెన్షన్ పడి పైకి లేచి నిలబడుతుంది. అమ్మో నువ్వా అని అంటుంది. ఏంటి పిన్ని అంతలా భయపడ్డావు అని అంటూ సైగ చేస్తే ఏంటే నీ తుస్తు భాష నాకు అర్థం కావట్లేదు అని పార్వతి అంటే ఇంకా అక్కడ పెన్ను పేపర్ ఉంటే అది తీసుకురావటానికి వెళ్తుంది చారు. అలా వెళ్ళేసరికి ఇక అప్పుడే తీసుకొచ్చి రాస్తుంది. రాసి ఏంటి ఎందుకు భయపడ్డావు అని అనేసరికి నేను నువ్వు మంటల్లో ఎక్కడ తోసేస్తావా అని భయపడ్డాను అని పార్వతి అంటే నేను నిన్నెందుకు తోస్తాను, తోస్తే ఆద్యం తోస్తాను కానీ నిన్నెందుకు తోస్తాను అని రాస్తుంది. రాసేసరికి ఇక అప్పుడు పార్వతి ఇలా రాస్తూ ఉంటుంది. తోసినా తోస్తావు, నువ్వంటేనే నాకు భయం వేస్తుంది, ఎవరినైనా తోసేలాగా ఉన్నావు నువ్వు అని అనేసరికి అలా ఎందుకు మాట్లాడతావు, నేను నిన్నెందుకు తోస్తాను, తోస్తే మంటల్లో ఆద్యం తోస్తాను, చంపాలనుకుంటే దాన్ని చంపుతాను, నిన్నెందుకు చంపుతాను నేను అని అంటూ ఇద్దరు అలా మాట్లాడుకుంటూ సంభాషణ రాస్తూ ఉంటారు. ఇక ఆద్య శ్రీను ఇద్దరు కూర్చొని ఉంటారు. అప్పుడే ఆద్య అలా చూస్తూ ఉంటే నన్ను చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది శ్రీను అంటే నాకు అదే అర్థం కావట్లేదు, కానీ ఇక్కడ ఒక వీడియో చూడు అని అంటూ వీడియో చూపిస్తే ఆ వీడియోలో పద్మ వచ్చి పవర్ ఆఫ్ చేయటం, అటు ఇటు చూస్తూ టెన్షన్ పడటం అంత మాత్రమే కనిపిస్తుంది. అప్పుడు శ్రీను ఇలా అంటాడు, ఇక్కడ అమ్మ పవర్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే ఇంకా ఎవరో వచ్చి నిన్ను మంటల్లో తోశారు, కానీ పవర్ ఆఫ్ చేసింది అమ్మే అయితే మంటల్లో తోసింది ఇంకెవరో. ఇక అత్తయ్యని అడిగి అత్తయ్య ఏమో నా చేతి మీద కరెంటు తీగ పడింది అందుకే పవర్ ఆఫ్ చేసింది అని కవర్ చేస్తున్నారు, ఎందుకో నాకు అనుమానంగానే ఉంది అని అనేసరికి ఇక అప్పుడే అవును దీన్ని చూస్తుంటే నాకు అనుమానంగా అనిపిస్తుంది శ్రీను, కానీ నన్ను చంపేటంత పగ ఎవరికి ఉంది, నా మీద అంత పగ ఎవరికి ఉంది శ్రీను అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే బాధపడుతూ ఇలా ఆద్య బాధపడుతూ ఉంటే శ్రీను అంటాడు, ఎవరైనా సరే వాళ్ళని నేను వదిలిపెట్టను ఆద్య, నీకు ఇంత ప్రాబ్లం చేసిన వాళ్ళని నేను ఎలా ఊరికే వదిలిపెడతాను, వదిలిపెట్టను అని అంటూ కోపంగా అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఆద్య అలా చూస్తూ బాధపడుతూ ఉంటుంది. అంతలో చారు అలాగే పార్వతి రాస్తూ ఉన్నది. పద్మ వచ్చి అడుగుతుంది, ఏంటి ఏం చేస్తున్నారు అని అంటూ పేపర్ తీసుకొని చూస్తుంది. ఏంటి అంటే ఇదేదో చెప్తుంది వదినా, నాకు అర్థం కావట్లేదని నేను రాసి చూపించుకుంటున్నాం అని అంటే దానికంటే మాట్లాడటం రాదు రాస్తుంది, నువ్వెందుకు రాస్తున్నావు, నువ్వు మాట్లాడొచ్చు కదా అని పార్వతి అంటే ఓ అవును నేను మాట్లాడాల్సింది, దీని పిచ్చిలో పడి నాకేం చేస్తున్నానో నాకే తెలియట్లేదు వదిన అంటే ఇంకా అది తీసుకొని మొత్తం చదువుతుంది పద్మ. చదివి ఒక్కసారిగా భయపడుతూ ఇలా అంటూ ఉంటుంది, ఏంటే మీకేమైనా పిచ్చా, ఎందుకు ఇలా చేస్తున్నారే మీరు అని చాలా కోపంగా ఇలా అంటూ ఉంటుంది. ఇది ఎవరైనా చూశారు అంటే ఇప్పటికే శ్రీనుగాడికి మన మీద డౌట్ ఉంది, ఇంకా చూశారు అంటే అనుమానం కాదే, క్లియర్ అయిపోతుంది అని ఆ పేపర్ మడిచి విసిరి కొడుతుంది. అప్పుడే ఆద్య శ్రీను ముందు పడుతుంది పేపర్. అలా పడేసరికి ఇంకా ఆద్య లేచి వచ్చి ఆ పేపర్ తీసుకొని చదువుతూ ఉంటుంది. ఇక షాక్ అయిపోతుంది. అది తీసుకొని శ్రీను కూడా చదివి షాక్ అయిపోతాడు. ఎవరు ఆద్య, ఎవరు ఎవరు నిన్ను మంటల్లో తోశారు, ఇంకొకరు హెల్ప్ చేశారు, ఇంకా రాసింది ఒకరు, ఇంకొకరు హెల్ప్ చేశారు, భయపడుతున్నారు, ఇద్దరు దొరికిపోవాలి, ఒక్కరు దొరికినా ఇంకొకరు ఈజీగా దొరుకుతారు, ఆద్య ఎవరై ఉంటారు అని అంటూ ఆలోచిస్తూ నాకెందుకో చారు చిన్నత్త మీదనే అనుమానం ఉంది అని అంటే ఎందుకు వాళ్ళని అనుమానిస్తావు అని ఆద్య అంటే నాకు మాత్రం వాళ్ళ మీదే ఉంది అని అంటూ శ్రీను ఇది ఎలా కనిపెట్టాలా మనం చూద్దామని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక్కడ చారు, పార్వతి, పద్మ వాళ్ళు ముగ్గురు కలిసి ఆ పేపర్ కోసం వెతుకుతూ ఉంటారు. మొత్తం అంతా వెతుకుతూ ఉంటారు. ఇక శ్రీను ఆద్యతో అంటాడు, ఈ రైటింగ్ ఎవరితో తెలుసుకోవాలి ఆద్య, తెలుసుకున్నాము అంటే ఇంకొకరు ఈజీగా దొరుకుతారు, తప్పు ఎవరు చేశారు ఏం చేశారు మొత్తం తెలిసిపోతుంది అని అంటూ చెప్తూ ఉంటే అసలు రైటింగ్ ఎలా తెలుసుకుంటామంటే నాకు చారు రైటింగ్స్ మీదే డౌట్గా ఉంది, చారు చేత ఏదైనా రాపియటం కానీ లేదా తన బుక్స్ కానీ దొరికితే చూద్దాం, ఒకరు దొరికారంటే ఇంకొకరు ఈజీగా దొరుకుతారు కదా అని అంటే సరే అని ఆద్య అంటుంది. ఇక ఆ తర్వాత వాళ్ళు అలా ప్లాన్లో ఉంటారు. ఇక శౌర్య కాలేజ్ దగ్గరికి వస్తూ ఉంటాడు. అంతలో కాలేజ్ దగ్గర శౌర్య గదిలో ఉన్న బుక్స్, బ్యాగు అలాగే తనకి సంబంధించిన వస్తువులన్నీ బయట పారేస్తూ ఉంటారు. శౌర్య ఎండలో నడుచుకుంటూ బాధగా అక్కడికి వచ్చేసరికి అవన్నీ వస్తువులు పాడేస్తూ ఉంటే ఏంటి సార్ ఏం చేస్తున్నారు మీరు అని శౌర్య అడిగితే ఇంకేం చేస్తున్నామో నీకు అర్థం కావట్లేదా, నిన్ను కాలేజ్ నుంచి తీసేశారు, ఇప్పుడు ఇక్కడ ఎందుకు నువ్వు ఉండటం, వెళ్ళిపోవాలి, అందుకే మొత్తం ఖాళీ చేస్తున్నా అంటే సార్ నేను జాబ్ కోసం వెతుకుతున్నా, జాబ్ దొరికాక వెళ్ళిపోతాను సార్ అంటే నీకు అన్ని రోజులు ఇక్కడ ఉంచడానికి మాకు ఓపిక లేదు, నిన్ను గెంటేస్తున్నాం అని అంటూ చెప్పేసరికి శౌర్య బాధగా చూస్తూ ఉంటాడు. ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.